ఇది ఇప్పుడు నేను చెప్పేది వంకాయ పచ్చి పులుసు. వంకాయని కాల్చి, పచ్చిమిర్చిని కూడా స్టవ్ మీద కాల్చి ఇది చేస్తారు. ఇదేం ఉడకనవసరం లేదు, ఊరికనే కాల్చుకుంటే సరిపోతుంది. పండగలప్పుడు అత్తేసరు వేసుకుంటాం కదా, అత్తేసరు వేసుకున్నప్పుడు అందులోకి ఈ పచ్చిపులుసు వేసుకుని నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. అత్తేసరు ఎలా చేస్తారంటే, చిన్న గ్లాస్కి ఒక పావు నాలుగో వంతు పెసరపప్పు వేస్తే మూడు వంతులు బియ్యం వేసి, రెట్టింపు గ్లాస్కి రెండు గ్లాసులు నీళ్ళు పోసి ఎగరబెట్టుకుంటే అత్తేసరు అవుద్ది. దాంట్లో ఈ పచ్చిపులుసు వేస్తారనమాట. ఈ పచ్చిపులుసు వంకాయలు బాగా కాల్చాలి, నల్లగా కాల్చాక పచ్చిమిర్చి కూడా అలాగే కాల్చుకోవాలి. కాల్చాక పైన నల్లగా ఉంటుంది కదా వంకాయ కాల్చాక తుక్కు, అది పూర్తిగా బాగా నల్లగా మాడిందంతా తీసేయాలి. తీసి బాగా పిసకాలన్నమాట, ఒలుచుకోవాలి. ఇది చాలా వేడి మీద ఉన్న వల్లనే నేను కొంచెం పిసకటాకి కష్టపడుతున్నాను. చల్లారేగా చేశాను, అందుకని తర్వాత ఆగి ఇది బాగా తుక్కు నల్ల తుక్కు లేకుండా ఒలిచేసుకుని బాగా పిసికి పెట్టుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా బాగా కాల్చి పిసికి పెట్టుకోవాలి. అప్పుడు కొద్దిగా కారము, కారము అంటే పచ్చిమిర్చి కారమే బాగా పిసికేస్తే అలాగా ఆ కారం దిగిపోద్ది. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఈ లోపల ముందుగా కొంచెం చింతపండు కూడా నానబెట్టి ఉంచుకోవాలి. అందులో చూపిస్తున్నట్టు బాగా పిసకాలన్నమాట. పిసికితే మీకు తర్వాత తినేటప్పుడు తుక్కు రాదు, లేకపోతే మళ్ళీ తుక్కులాగా వస్తుంది, మళ్ళీ ఆ తుక్కు తీసేయాల్సి వస్తుంది అన్నమాట. అందుకని ముందుగానే మెత్తగా బాగా పిసికించుకుంటే ఇది పచ్చి పులు అత్తేసర్లకి ఈ పచ్చి పులుసు చాలా బాగుంటుంది అన్నమాట. అది అట్లా మెత్తగా అదిగో మెదుపుకోవాలన్నమాట. వేడిగా ఉండి మెదుపుకోవాలి, లేకపోతే పప్పు గుత్తితో అన్నా మెదుపుకోవచ్చు. అదిగో కొంచెం చిటికెడు పసుపు, ఒక స్పూను ఉప్పు, తర్వాత ఒక స్పూను షుగర్ కూడా వేసాను నేను. బెల్లం ఉన్న వాళ్ళు బెల్లం వేసుకోవచ్చు, నేను అందుబాటులో షుగర్ ఉంటే షుగర్ వేసేసా.
బీరకాయ
ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, ఆ చింతపండు పులుసు పిసికి అలా పోసుకోవాలి.
వంకాయ పచ్చి పులుసు.
మళ్ళీ బాగా మెదపాలన్నమాట.
వంకాయ కాల్చి స్టవ్ మీద.
బాగా మెదిపి అప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేస్తే ఇలా పచ్చిపులుసు రెడీ అవుద్ది. పచ్చిపులుసు అత్తేసర్లకి చాలా బాగుంటుంది అన్నమాట. అదిగో అలా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇందులో ఇంకేమీ వేయనవసరం.